కూడా లోతు దగ్గరికి వచ్చారు. ఆ గవిని దగ్గరికి వచ్చిన తర్వాత నీ ఇంటి దగ్గరికి వచ్చిన వారు ఎక్కడున్నారు, వారిని మాకు వస్తే మేము వారిని పాడు చేస్తామన్న భయంకరమైన స్థితిలో లోతు మరి సొదొమ గొమొర్రా ఉన్న దేవుని ప్రియులారా. అయితే వారు ముందుగానే ఎరిగి మేము నీ దగ్గరికి వస్తే నీకు శ్రమలు వస్తాయి కనుక మేము ఈ రాత్రికి మేము బయటే మరి ఉంటామనేసి ఆ మాటలు చెప్తున్నారు. అయితే అలా కాదు నాయన, నా ఇంట్లోకి రమ్మన్నప్పుడు వారు అక్కడ మరి పొంగని రొట్టెలు వాళ్ళకి మరి దేవదూతలకి, దేవదూతలు అంటే మనం మరి కావాల్సిందంటే వారు దేవుడు మనుషుల రూపంలో రావచ్చు, ఆత్మ రూపంలో కూడా మనం వచ్చి అవి చేస్తారు. ఎందుకంటే అబ్రహాము ఆతిథ్యం ఇచ్చారు, దేవుని దూతలని రాస్తుంది, దేవుడు అంటే వారు తిన్నారు. లోతు కూడా ఇద్దరు మనుషులు అక్కడ దేవదూతలు ఉన్నాయి, వారికి అక్కడ కూడా వారు భోజనం చేసినట్టు ఉంది. ఒక లాస్ట్ మన 3 మంత్స్ క్రితం మన అనుపమ గారు వచ్చినప్పుడు కూడా మన దేవుడు అలా పెట్టాడు తింటే చాలా హేళన చేశారు దేవుని ప్రియులారా. వాక్యం తెలియక మనం హేళన చేస్తుంటాం, ఎందుకంటే అది నీ నమ్మకం. నేను అక్కడ పెట్టాను, అది మాయమైందంటే దేవుడు నన్ను దర్శించాడు కనుక తిన్నారనుకోవచ్చు. ఏదైనా మనం ఏంటంటే గమ్ముని విమర్శించి ఎక్కువ చేస్తాం మనం. అయితే ఇక్కడ బైబిల్లో రాయబడిందంటే ఇక్కడ అబ్రహాము దగ్గరకు వచ్చిన ముగ్గురు మనుషులు వచ్చారు. ఇక్కడికి వచ్చినప్పటికేమో ఇద్దరు దేవదూతలు వచ్చినారు, వారు తిన్నారా లేదా? ఎందుకంటే అది నీ విశ్వాసం. బతిమాల దేవుడికి ఎప్పుడైతే నీ విశ్వాసం ఎంతగా ఉంటుందో అప్పుడు మనం నమ్ముకోవాలి. ఒకవేళ నేను ఏదైనా చేయాలనుకున్నప్పుడు జరిగిందనుకో, మనకు జరిగిందని చెప్తాం. కొంతమంది హేళనగా ఉండొచ్చు, వాక్యం తెలియకపోతే హేళనగా అవుతుంది. అయితే దేవుని ప్రేమ ఇక్కడ మరి ప్రాముఖ్యత ఏంటంటే పొంగని రొట్టెలు. నేను రొట్టె గురించి మాట్లాడుతున్నాను, ఎందుకంటే రొట్టెల యొక్క భావన కొత్త నిబంధనలకు వచ్చినప్పటికీ ఏమవుతుందో మనం గ్రహించుకోవాలి. అయితే దేవదూతలకి మరి అబ్రహాము ఆతిథ్యం ఇచ్చాడు, వారి కుటుంబంలో ఆశీర్వాదం పొందుకున్నాడు. లోతు ఆ ఇద్దరు దేవదూతలకి మరి అతనే వండి మరి ఆహారం పెట్టినట్టున్నాడు. ఆ సొదొమ గొమొర్రా నుంచి తను తన కుమార్తెలను రక్షించారు దేవుని ప్రియులారా. అలాగే మూడో మనం ఇంకోటి మనం చూసుకున్నట్లయితే మరి నిర్గమకాండము 12వ అధ్యాయంలో ఈ యొక్క ధర్మశాస్త్రము రాకముందు ఇది కూడా మోషే గారు ఐగుప్తు దేశంలో మరి యొక్క దేవుడు దర్శించి ఆ యొక్క మీరు ఏ రీతిగా ఈ యొక్క మన్నాను భుజించాలో మరి పస్కాను ఆచరించాలో ఇక్కడ మనకి తెలియపరుస్తున్నారు దేవుని ప్రియులారా. నిర్గమకాండము 12వ అధ్యాయము 8వ వచనం ఒకసారి మనం చూసుకున్నట్లయితే
ఆ రాత్రియే వారు అగ్ని చేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్టెలను తినవలెను.
తినవలెను,
చేదు కూరలతో దాన్ని తినవలెను.
తినవలెను.
దాని తలను దాని కాళ్ళను దాని అంతరంగములను అగ్నితో కాల్చి దాన్ని తినవలెను. దానిలో
సరిపోతమ్మా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క నిర్గమకాండంలో 8వ వచనంలో ఉన్నదంటే, ఆ రాత్రియే వారు అగ్ని చేత కాల్చబడిన ఆ మాంసమును పొంగని రొట్టెలను తినవలెను.
పొంగని రొట్టెలను తినవలెను.
ఎందుకు ఆ రాత్రి అని సంబోధిస్తున్నాడు? ఎందుకంటే ఆ రాత్రి మీరు ఎందుకు ఈ యొక్క పొంగనిది మీరు తయారు చేసుకుని తినాలి అని అంటే, ఈ యొక్క మన 11వ అధ్యాయంలోకి వెళ్తే ఏముందంటే, మరి దేవుడు చెప్తున్నాడు కదా, ఇదిగో ఈ ఐగుప్తు దేశాన్ని, ఈ ఐగుప్తు దేశంలో ఉన్న మొదటి సంతానాన్ని, మొదటిది ఏదైనా సరే కూడా నేను నాశనం చేస్తున్నాను. ఆ రాత్రి నేను సంహారపు దూతను పంపిస్తున్నాను కనుక మరి మీరు చేయవలసిన విధం ఏంటంటే, ఒక్కొక్కరు కూడా ఒక కుటుంబం కూడా ఒక మేకను ఒక గొర్రెను కానీ మీరు తెచ్చుకుని సిద్ధపరచుకున్న తర్వాత ఎప్పుడు సిద్ధపరచుకోవాలంటే దశమి నాడు మనము దాన్ని తీసుకోవాలి. తీసుకుని వచ్చిన తర్వాత 4 రోజులు దాన్ని మన గృహం దగ్గర దాన్ని చూడాలి. ఎందుకంటే ఆ 4 రోజుల్లో అది పవిత్రంగా ఉందా, ఒకవేళ 4 రోజులు ఏదైనా జబ్బు పడిపోతుందా ఏదా అనేసి మనము ఏదైతే బలి ఇస్తున్నామో దాన్ని మనము పరీక్షించుకోవాలని ఇక్కడ రాశారు. ఎందుకంటే దశమి నాడు అనగా, దశమి అనగా 10వ నాడు నుంచి మనం ఏం చేసుకోవాలంటే మన పస్కా అక్కడికి వెళ్తున్నాం కూడా 14వ తారీఖుని దీన్ని మీరు సాయంకాలం వధించి దీనిని మీరు అప్పటికప్పుడు మీరు తినాలి. ఎందుకు తినాలంటే వీరు పులియబెట్టుకుని వండి తినడానికి సమయం లేదు. ఆ యొక్క 14వ రోజునే ఆ రాత్రే వీరు ఆ ఐగుప్తు దేశాన్ని విడిచి రావాలి కనుక అప్పటి నుంచి కూడా ఇశ్రాయేల్ అందరూ కూడా మరి ఏ రోజు ఆహారం ఆ రోజే తినేవారు. ఇక్కడి నుంచే వారికి వచ్చిన 40 సంవత్సరములు ఏ రోజు ఆహారము ఆ రోజే తిన్నారు. ఎందుకంటే పాత స్థితిని వారు జ్ఞాపకం చేసుకోకుండా ఏంటంటే ఆ యొక్క అది మనకి పాపము లేకుండా అప్పటికప్పుడు చేసుకుని తినాలని ఈ యొక్క కాన్సెప్ట్ వారి యొక్క దేవుడే అతను చెప్పాడు. ఒకసారి 12వ అధ్యాయము మొదటి నుంచి నేను చదువుతున్నాను. మోషే అహరోనులకు ఐగుప్తు దేశంలో ఉండగా యెహోవా వారితో ఇలాగ సెలవిచ్చెను, నెలలో ఈ నెల మీకు మొదటిది, ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల. మీరు ఇశ్రాయేలు సర్వ సమాజము ఈ నెల దశమి నాడు, ఏంటంటే అది దశమి అనగా 10వ తారీఖు. ఈ 10 నాడు ఏం చేయాలంటే వారు తమ తమ కుటుంబం లెక్క చొప్పున ఒక్కొక్కడును గొర్రె పిల్లనైనను మేక పిల్లనైను, అనగా ప్రతి ఇంటికి ఒక గొర్రె పిల్లనైనను ఒక మేక పిల్లనైను తీసుకునవలెను. ఆ పిల్లలను తినుటకు ఒక కుటుంబం చాలకపోయినలా వాడును వాని పొరుగువాడును తమ లెక్క చొప్పున దాన్ని తీసుకుని వలెను. ఆ గొర్రె పిల్లను భుజించుటకును ప్రతి వాని భోజనమును పరిమితిని బట్టి వారిని లెక్కింపవలెను. నిర్దోషమైన ఏడాది మగ పిల్లను తీసుకునవలెను. ఆ గొర్రె పిల్లల నుండి అయినను మేకల నుండి అయినను దాన్ని తీసుకుని వచ్చును. ఈ నెల 14వ దినం వరకు మీరు దానిని ఉంచుకొనవలెను. తెచ్చి అప్పటికప్పుడు కట్ చేశారండి, దాన్ని పరిశోధించి ఉంచుకున్నారా? పదో మనం ఏదైనా పది పది ఏది కూడా మనం వంట తీసుకున్నప్పుడు సిద్ధపాటు తొలిచాడు, అది మంచిదా లేదా కానీ కూడా గమనిస్తూ ఉంటాం. అలాగే మనం బాప్తిసం తీసుకున్నా కూడా మరి ఇప్పుడు కొత్తగా నేను బాప్తిసం తీసుకోవడం కాదు, దాన్ని కూడా మనం ఉండాలి. ఎవరు ఎట్లాంటి వారికి మనం ఇస్తున్నాం, వారు రక్షించబడారా లేకపోతే మారు మనసు వచ్చిందా అనేది కూడా మనం కూడా చూడాలి. ఎందుకంటే ఇది వధించేటప్పుడు ఏంటంటే ఇది పాప పరిహారంగా ఉండదు కనుక ఇది కళంకమైనను మనం ఏది లేకుండా ఉన్నదాన్ని మనము బలులు అర్పించాలి.